శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. పద్మాసనా పరాశక్తి ప్రౌఢమాతా సరస్వతి లోకకళ్యాణ సిద్ధ్యర్థం భావైశ్వర్యం ప్రదాతు మే. సివిఆర్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం. మనము క్రిందటి భాగంలో బృహత్సేనుడు అల్లుడుగా వచ్చినటువంటి కౌశికుడు యుద్ధంలో గెలిచి తన జయాన్ని మామగారికి తెలియజేయడం, ఆ మామగారు సంతోషించడం జరిగింది. ఆ తర్వాత ఆ సాలభంజిక ఏదైతే ఉందో, సింహాసనం మీద ఉన్నటువంటి సాలభంజిక, ఒక విటుడు సహాయపడ్డాడు భగవంతుడి ద్వారా. అలాంటి ధర్మాత్ముడు మా రాజు, ధర్మాత్ముడైనటువంటి మా రాజుకు దేవుడు సహాయపడడా అని చెప్పి అడిగింది. అంతవరకు మనం చెప్పుకున్నాము. ఇలా విక్రమార్కుడు సింహాసనం మీద కూర్చొని ధర్మబద్ధంగా పరిపాలన చేస్తూ ఉండగా ఒక రోజున ఆయనకి సంపాదించిన ధనం ఖర్చు పెట్టాలి అని చెప్పి అనిపించింది. అనిపించి దాతవ్యమితి యద్దానం దీయతే నుపకారిణే దేశే కాలే చ పాత్రే చ తద్దానం సాత్వికం స్మృతం అని చెప్తున్నారు. కాబట్టి ఆ దానము ఉత్తములైనటువంటి వారికి చెయ్యాలి ధనాన్ని. లేకపోయినట్లయితే మనం చేసినటువంటి దానం వలన, అంటే మనం వస్తువు కానీ ధనం కానీ ఇంకా ఏమైనా సరే మనం ఇచ్చినటువంటి వస్తువు ఉపయోగపడాలి మంచికి. అంతే తప్ప మనం ఏదో ఒక 50 రూపాయలు ఎవరికైనా ఇచ్చినట్లయితే ఆ డబ్బు తీసుకొని శుభ్రంగా తాగేసి వాడు ఎవరినైనా ఏదైనా చెడు పని చేసినట్లయితే వాడు చేసిన చెడు పని ఏదైతే ఉందో ఆ ఫలితం దానం ఇచ్చినటువంటి వాడికి వస్తుంది. అలాగే అదే మన దగ్గర తీసుకున్నటువంటి ధనాన్ని తన భార్యాబిడ్డల పోషణకు కానీ ఇంకా ఇతరమైనటువంటి ఉత్తమ కార్యక్రమాలు చేయడానికి ఉపయోగించుకున్నట్లయితే అది సాత్వికమైనటువంటి దానం అవుతుంది. దేశే కాలే చ పాత్రే చ తద్దానం సాత్వికం స్మృతం. దేశం కానీ కాలం కానీ పాత్రత్వం అంటే ఉత్తముడైనటువంటి వాడు, వాడికి దేశము అంటే ప్రదేశం, మంచి కాశీ, గయ అలాంటి పుణ్యక్షేత్రాల్లో ఇచ్చినటువంటి దానము, కాలము పర్వదినాల్లో ఇచ్చినటువంటిది, సూర్యచంద్ర గ్రహణ సమయాలు, కార్తీక మాసము, వైశాఖ మాసము ఇలాంటి కొన్ని నెలల్లో ఇచ్చినటువంటి దానము అది అధికమైనటువంటి ఫలాన్నిస్తూ అది సాత్విక దానం అని అనిపించుకుంటుంది. కనుక దానం అనేటటువంటిది ఉత్తములైనటువంటి వారికి ఇవ్వాలి అని చెప్పి అనుకున్నాడు రాజు. అనుకొని ఈ ధనమంతా కూడా ఖర్చు చెయ్యాలి అంటే ఒక యజ్ఞం చెయ్యాలి అని చెప్పి అనుకున్నాడు. అనుకొని దేవతలు, ఋషులు మొదలైనటువంటి వాళ్ళని అందరినీ కూడా ఆహ్వానం చేశాడు. అలాగే తన బంధువర్గాన్ని కూడా అందరినీ పిలిచాడు. ఆ దేశంలో ఉన్నటువంటి బ్రాహ్మణులు మొదలైనటువంటి ఉత్తమోత్తమైన అయినటువంటి వాళ్ళందరినీ కూడా పిలిచాడు. అందరినీ పిలిచాడు. చక్కగా యజ్ఞ వేదికలు తయారు చేశారు. అందరూ ఉండడానికి తగినటువంటి వసతులు ఏర్పాటు చేశారు. చక్కగా రాజ్యం అంతా కూడా చక్కగా మంచి అలంకరణ చేశారు. మనం ఇప్పుడు ఏదైనా ఒక మంత్రి గారు వస్తున్నారు అని అంటే మంచి భవనము, మంచి వేదిక, ఆ వేదిక నిండా పుష్పాలంకరణ, దీపాలంకరణ ఏ విధంగా చేస్తారో అదే విధంగా చక్కగా వీధులన్నీ కూడా మంచి దీపాలతోటి పుష్పమాలికలతోటి అందంగా అలంకరించారు. అంత బాగానే ఉంది. అయిన తర్వాత ఆ రాజుగారు తను సముద్రుణ్ణి ఆహ్వానం చేద్దామని అనుకున్నాడు. సముద్రుడు కూడా నాకు స్నేహితుడు, సముద్రుణ్ణి ఆహ్వానం చేద్దాము అని చెప్పి అనుకొని అక్కడ ఉన్నటువంటి వాళ్ళల్లో ఒక ఉత్తముడైన బ్రాహ్మణుని పిలిచి, అయ్యా మీరు వెళ్ళి సముద్రుణ్ణి ఆహ్వానం చెయ్యండి, నా యజ్ఞానికి రమ్మని అని చెప్పి చెప్పాడనమాట. ఇక్కడ మనం ఆలోచించవలసింది కథని కథలాగా ఆలోచించాలి తప్ప నిజంగా సముద్రం వచ్చి పడినట్లయితే ఆ దేశం ఉంటుందా, ఆ రాజు ఉంటుందా, రాజు ఉంటాడా, సునామీ వచ్చి పడిపోదా అని మనలాంటి వాళ్ళకందరికీ కూడా మన చిన్న బుర్రలకు ఆలోచనలు పెద్దగా వస్తాయి. కానీ ఇక్కడ మనం కథని కథలాగే ఆలోచించాలి. అలాగే సముద్రుడిని ఆహ్వానించడానికని ఆ బ్రాహ్మణుడిని పంపించాడు. ఆ బ్రాహ్మణుడు ఆ సముద్రుడి దగ్గరకు వెళ్ళి, అయ్యా విక్రమార్కుడు నన్ను పంపించాడు, ఆయన యజ్ఞం చేస్తున్నట్ట, మిమ్మల్ని రమ్మని చెప్పి పిలవడానికి నన్ను పంపించాడు అని చెప్పి ఆ సముద్రుడికి చెప్పి తను తెచ్చినటువంటి గంధము, పుష్పము, అక్షంతలు ఆ సముద్రంలో వేసి నమస్కరించి ఊరుకున్నాడు. ఆ సముద్రం నుంచి ఏ రకమైనటువంటి శబ్దము రాలేదు, ఏ విధమైనటువంటి ఏ వ్యక్తి, ఏ దివ్య పురుషుడు కూడా రాలేదు. అయ్యేసరికి కొంతసేపు చూసి ఆ బ్రాహ్మణుడు మళ్ళీ వెనక్కి తిరిగి వెళ్ళిపోవడం మొదలుపెట్టాడు. అప్పుడు సముద్రం నుంచి ఒక దివ్య పురుషుడు వచ్చి, ఓ బ్రాహ్మణ, నువ్వేనా విక్రమార్కుడు పంపించినటువంటి బ్రాహ్మణుడివి అని చెప్పి అడిగాడు. అంటే వెంటనే ఆ బ్రాహ్మణుడు అవునండి నేనేను అని అన్నాడు. అని తర్వాత మీకు ఆహ్వానం పంపించారండి విక్రమార్క చక్రవర్తి అని చెప్పి చెప్పాడు. చెప్పేసరికి ఆ సముద్రుడు ఏమన్నాడు, స్నేహం అనేటటువంటిది మా ఇద్దరికీ ఉంది, కానీ నేను ఇప్పుడు వచ్చేటటువంటి సమయం కాదు, కనుక నేను నాకు తోసినటువంటి కొంత బహుమానం ఆయనకు పంపిస్తాను అని చెప్పి చెప్పాడు. మనం కూడా కొన్ని సందర్భాలలో కొన్ని శుభకార్యాలకు వెళ్ళలేని సమయంలో, వెళ్ళలేని అంటే వెళ్ళడానికి వీలు లేని సమయాల్లో కొంత బహుమానంగా ఆ ఇంటి వాళ్ళకి కానీ, లేదా పెళ్ళికి అయితే అమ్మాయికి కానీ అబ్బాయికి కానీ కొంత ధనం కానీ లేదా ఏదైనా బహుమానం కానీ మనకు తెలిసిన వాళ్ళ ద్వారా పంపిస్తూ ఉంటాం. అలాగే ఇక్కడ ఆ సముద్రుడు బ్రాహ్మణుడి చేతికి 4 రత్నాలు ఇచ్చాడు. ఇచ్చి ఈ 4 రత్నాలు కూడా నువ్వు ఆ విక్రమార్కుడికి ఇయ్యమని చెప్పాడు. చెప్తూ ఏం చెప్పాడు, మొదటి రత్నమేమో రాజ్యాన్ని ఇస్తుంది, రాజ్యము చతురంగ బలాలని ఇస్తుంది. రెండవ రత్నమేమో ధనాన్ని ఇస్తుంది. మూడవ రత్నమేమో కావలసినటువంటి మంచి మృష్టాన్న భోజనం ఇస్తుంది. నాలుగవ రత్నము ఆభరణాలు, వస్త్రాలు మొదలైనటువంటివి ఇస్తుంది. ఇటువంటి దివ్యమైనటువంటి అమూల్యమైనటువంటి 4 రత్నాలని కూడా నువ్వు తీసుకెళ్ళి ఆ రాజుగారికి ఇయ్యి అని చెప్పి చెప్తాడు. చెప్తూ ఇంకేమంటాడంటే, స్నేహం అనేటటువంటిది చాలా గొప్పది, దూరంగా ఉన్నా కూడా మనుషుల్ని దగ్గరకే చేస్తుంది. ఎలాగా అనంటే ఆకాశంలో సూర్యభగవానుడు ఉంటాడు, నేల మీద తామర పువ్వు ఉంటుంది. అలాగే ఆకాశంలో చంద్రుడు ఉంటాడు, నేల మీద కలువ పువ్వు ఉంటుంది. అయినప్పటికీ కూడా వాళ్ళకి స్నేహబంధమే కదా. అలాగే ఇక్కడ మనసులు ఏకంగా ఉంటే చాలు, మనుషులు దూరంగా ఉన్నా పర్వాలేదు. కాబట్టి దూరం అనేది లెక్కలోది కాదు, శారీరకంగా ఉన్నటువంటి దూరం లెక్కలోది కాదు, మా మనసులు ఒకటే అని చెప్తూ చక్కగా స్నేహ ధర్మాన్ని గురించి చెప్తున్నాడనమాట. దదాతి ప్రతిగృహ్ణాతి గుహ్యమాఖ్యాతి పృచ్ఛతి భుంక్తే భోజయత్యేవ షడ్విధం మిత్రలక్షణం. స్నేహితులకి 6 లక్షణాలు ఉంటాయి. ఏవి అంటే దదాతి ఇస్తాడు. తనకి ఏదైనా కష్టం వచ్చినప్పుడు తన స్నేహితుడికి తన దగ్గర ఉన్నటువంటి ధనంలో కొంత సహాయం చేస్తాడు. ధన సహాయమే కాదు, కొన్ని సందర్భాలలో మాట సహాయం కూడా చాలా గొప్పది. అటువంటి సహాయం చేస్తాడు. దదాతి ఇస్తాడు. అలాగే ప్రతిగృహ్ణాతి అడుగుతాడు కూడా. తను ఇస్తాడు, తీసుకుంటాడు. అంటే మనస్సుకి ఉన్నటువంటి ఆ స్నేహబంధం, ఆ దగ్గర చనువు అనేది ఎప్పుడైతే ఉంటుందో ఇద్దరు మనుషుల మధ్యన సన్నిహితస్య భావం అన్నమాట. ఆ మనసులు కలిసినప్పుడు వారు అడుగుతారు, మళ్ళీ తీసుకుంటారు. రెండు విధాలుగా కూడా వాళ్ళకి ఆ చనువు అనేది ఉంటుంది. అంతేకాకుండా గుహ్యం ఆఖ్యాతి, రహస్యాన్ని అడుగుతాడు, రహస్యాన్ని దాచిపెడతాడు కూడా. నిజమైనటువంటి స్నేహితుడు ఒక మాట చెప్తే ఆ మాటను తీసుకెళ్ళి 10 మంది దగ్గర చాటింపు వేసేటటువంటి వాడు స్నేహితుడు కాదు. ఎంత కష్ట సమయం వచ్చినా కూడా వాళ్ళిద్దరికీ అభిప్రాయ భేదాలు వచ్చి విడిపోయినా కూడా ఆ రహస్యాన్ని బయటికి చెప్పని వాడెవడో వాడే గొప్ప స్నేహితుడు. అంచేత గుహ్యమాఖ్యాతి, రహస్యాన్ని దాచిపెడుతూ ఉంటాడు. అలాగే పృచ్ఛతి, అడుగుతూ ఉంటాడు, తను తెలుసుకుంటూ ఉంటాడు, తన విషయాన్ని చెప్తూ ఉంటాడు. పరస్పరము కూడా కష్ట సుఖాలని ఒకరికొకరు చెప్పుకుంటూ ఉంటారు ఈ స్నేహితులు అనేటటువంటి వాళ్ళు. అంతేకాకుండా భుంక్తే, తను తింటాడు, మన దగ్గరకు వచ్చి ఇవాళ మేము భోజనం చేస్తాం, మీ దగ్గరికే వస్తున్నామండి అని అంటారు. అంటే ఆ సంబంధము అంత అల్లా మాట్లాడగలగడం అనేటటువంటిది, ఆ చనువు అనేది స్నేహాన్ని బట్టి మాత్రమే ఉంటుంది. లేకపోతే ఎవరింటికి పడితే వాళ్ళ ఇంటికి వెళ్ళి నేను మీ ఇంటికి భోజనానికి వస్తాను అని అంటే మనని ఆపాద మస్తకం చూస్తూ ఉంటారు. కనుక స్నేహితులైతేనే ఇవాళ వచ్చేస్తున్నామండి మీ ఇంటికి అంటే మనం ఎంత చనువుగా వస్తున్నామని చెప్తామో అంత చనువుగా వాళ్ళు రమ్మని పిలుస్తారు. భుంక్తే తను తింటాడు, భోజయత్యేవా మళ్ళీ తను కూడా వాడికి భోజనం పెడతాడు. అలాగే తను ఎలా అయితే చనువుగా తింటాడో అంతే చనువుగా వాళ్ళకి భోజనం పెడతాడు. అలాగే ఈ రకంగా 6 విధాలుగాను స్నేహితుల యొక్క లక్షణం ఉంటుంది. కనుక మేము దూరంగా ఉన్నా మా ఇద్దరికీ కూడా మనసు ఒకటే. కనుక నువ్వు ఈ రత్నాలు తీసుకెళ్ళి ఆ రాజుగారికి నువ్వు బహుమానంగా ఇయ్యి అని చెప్పి చెప్పాడు ఆ సముద్రుడు. చెప్పేసరికి సరే ఆ రత్నాలు తీసుకొని ఆ బ్రాహ్మణుడు విక్రమార్కుడి దగ్గరికి వచ్చాడు. ఆ రత్నాలు తీసుకొని బ్రాహ్మణుడు విక్రమార్కుడి దగ్గరకు వచ్చాడు. వచ్చేసరికి అప్పటికి ఆ యజ్ఞం అంతా అయిపోయింది. మొత్తం ఉన్నదంతా కూడా ఇచ్చేశాడు ఆ రాజు. యజ్ఞం చేసి అన్ని కులాల వాళ్ళకి అందరికీ భోజనాలు పెట్టి చక్కగా తన దగ్గర ఉన్నటువంటి ధనం మొత్తం కోశాగారం అంతా ఖాళీ చేసేసాడు. ఏమీ లేవు. ఆ సమయానికి ఈ రత్నాలు పుచ్చుకొని ఈ బ్రాహ్మణుడు వెళ్ళాడు. వెళ్ళి, అయ్యా రాజా, ఇదిగో ఈ రత్నాలు ఇచ్చాడు సముద్రుడు, కాబట్టి ఇవి తీసుకోమని చెప్పి ఇచ్చాడు. ఇచ్చేసరికి అప్పుడు ఆ రాజు అన్నాడనమాట, అయ్యో అంతా అయిపోయాక వచ్చావు, నా దగ్గర ఏమీ లేదు, కనుక ఈ రత్నాలలో ఏది నీకు ఇష్టమో దాన్ని నువ్వు తీసుకో అని చెప్పి చెప్పాడు ఆ రాజు. ఈ రత్నాలు ఇవ్వడమే కాకుండా బ్రాహ్మణుడు ఆ రత్నాల్లో ఏది తీసుకుంటే ఏ రకమైనటువంటి ఫలితాలు వస్తాయో సముద్రుడు తనకి ఎలా చెప్పాడో అదే విధానంగా రాజుకు కూడా చెప్పాడు. చెప్పిన తర్వాత విక్రమార్కుడు, దీనిలో ఈ 4 రత్నాలు ఒక్కొక్కటి ఒక్కొక్క విషయాన్ని ఇస్తాయి కదా, నువ్వు కూడా దీనిలో ఏది కావాలో తీసుకోమని చెప్పి అడుగుతాడు. అడిగేసరికి ఆ బ్రాహ్మణుడు ఇంటికి వెళ్ళి నేను మా వాళ్ళందరినీ కనుక్కొని వస్తాను అని చెప్పి పెడతాడు. సరే మీ వాళ్ళని కనుక్కునేరా అని చెప్పి చెప్తాడు రాజు కూడా. సరే ఇంటికి వెళ్తాడు ఈ బ్రాహ్మణుడు. వెళ్ళి ఇంట్లో తన భార్య, కొడుకు, కోడలు ఈ ముగ్గురికి ఈ విషయం చెప్తాడు. చెప్పేసరికి కొడుకు ఏమంటాడంటే, నాన్నగారు మనకి రాజ్యం కావాలి, సుఖంగా రాజ్యం వస్తే మనం హాయిగా చతురంగ బలాలు ఉంటాయి, దాంతో మనం పరిపాలన చేసుకుంటూ ఉండొచ్చు, చాలా సంతోషంగా ఉంటుంది, మనకి రాజ్యం కావాలి, రాజ్యాన్ని ఇచ్చే రత్నం తీసుకుందాము అని అంటాడు. అనేసరికి ఆ తండ్రి అంటాడు, రామే ప్రవచనం బలేర్ నియమనం పాండో సుతానాం వనం వృష్ణీనాం నిధనం నలేచ నృపతే రాజ్యాత్ పరిభ్రంశనం. ఈ రాజ్యం వలన ఎన్ని రకాల కష్టాలు వచ్చాయో చూడు నాయన. రాముడేమో అడవులకి వెళ్ళాడు, బలి తన నియమాన్ని కోల్పోయాడు. అంటే యజ్ఞయాగాదులు చేసి తనకి తానే త్రివిక్రముడికి 3 అడుగుల నేల దానం చేసి మొత్తము పాతాళ లోకంలోకి అణచబడ్డాడు బలిచక్రవర్తి. అలాగే పాండవులందరూ కూడా అడవులకు వెళ్ళిపోయారు ఈ రాజ్యం వలనే, రాజ్యం మీద ఉన్నటువంటి కాంక్ష వలననే. అలాగే యాదవులందరూ కూడా చచ్చిపోయారు. కనుక రాజ్యాన్ని గురించి ఆలోచిస్తే ఏ రకంగా అయినా కష్టమే వస్తుంది. కాబట్టి మనకి రాజ్యం ఇచ్చేటటువంటి ఈ రత్నం వద్దు అని చెప్పి చెప్పాడు. చెప్పి ఆయన ఏమన్నాడు, ధనం మనకి అవసరము కాబట్టి ధనాన్ని ఇచ్చేటటువంటి రత్నం తీసుకుందాము అని చెప్పాడు ఆ బ్రాహ్మణుడు. ఇంతలో అతని భార్య ఆమెకి వంట చేసి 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 అలసిపోయింది కనుక ఆమె ఏమంది, పంచభక్ష పరమాన్నాలు ఇచ్చేటటువంటి రత్నం తీసుకుందాం మనము అని చెప్పి ఆమె చెప్పింది. చెబుతూ అన్నం విధాత్రా విహితం మర్త్యానాం జీవధారణం తదనాదృత్య మతిమాన్ ప్రార్థయేత్ నకించన. మనుషులందరికీ కూడా అన్నము జీవధారణం అంటే బతకడానికి మూల కారణం అన్నం అని చెప్పి బ్రహ్మదేవుడు మనందరికీ కూడా రాసి పెట్టాడు. కాబట్టి అటువంటి అన్నాన్ని అనాదరించి ఉండడం అనేటటువంటిది తెలివైనటువంటి వాళ్ళకి పద్ధతి కాదు. కాబట్టి అన్నాన్ని ఇచ్చేటటువంటి రత్నం ఏదైతే ఉందో అది తీసుకుందాము అని చెప్పి ఆయన భార్య చెప్పింది. సరే, ఇంకా ముగ్గురు అయిపోయారు. ఒకళ్ళేమో రాజ్యం అన్నారు, ఒకళ్ళు ధనం అన్నారు, ఒకళ్ళేమో అన్నం పెట్టేటటువంటి రత్నం కావాలన్నారు. ఇంకా ఒకటి మిగిలింది, అది వస్త్రాభరణాలు ఇచ్చేటటువంటి రత్నం. ఇంకా కోడలు వస్త్రాభరణాలు ఇచ్చేటటువంటి రత్నమే కావాలి. ఎందుకనంటే మనకి ఏదైనా విభవాలు అంటే ఏదైనా సంపదలు ఇచ్చేటటువంటివి, తర్వాత ఏదైనా వివాహాది శుభకార్యాలకు వెళ్ళినప్పుడు కూడా మన వస్త్రధారణ చూస్తారు అందరూను, తర్వాత మనకున్న నగలు చూస్తారు. కనుక మనకి ఈ నగలిచ్చేటటువంటి రత్నం ఏదైతే ఉందో దాన్ని తీసుకుందాము అని చెప్పి ఆమె చెప్తుంది. ఈ ప్రకారంగా నలుగురు కూడా నాలుగు రత్నాల గురించి విషయాలు చెబుతారు. ఇవన్నీ విని ఆ బ్రాహ్మణుడు మళ్ళీ రాజుగారి దగ్గరికి వెళ్తాడు. రాజుగారి దగ్గరికి వెళ్ళి, అయ్యా రాజా, మా వాళ్ళందరూ ఈ ప్రకారంగా అంటున్నారు అని చెప్పేసరికి ఆ విక్రమార్క మహారాజు సరే అయితే ఈ నాలుగు రత్నాలు నువ్వే తీసుకో అని చెప్పేసి ఆ రాజుగారు అతనికి ఇచ్చేస్తాడు. ఇచ్చేస్తూ ఏం చెప్తారంటే ఉత్తమోత్తమమైనటువంటి ఒక శ్లోకాన్ని చెప్తారనమాట. చంపకేషు సువర్ణత్వం కాంతి ముక్తా ఫలేషు చ యదేక్షుఖండే మాధుర్యం ఔదార్యం సహజం తదా. చంపకేషు సువర్ణత్వం, బంగారంలో మంచి వర్ణము, మంచి రంగు కలిగి ఉండడం. బంగారానికి మెరుపు ఉంటుంది, మనందరికీ తెలిసినటువంటి విషయమే. మిగిలిన లోహాలకు కూడా మెరుపు ఉన్నా బంగారానికి ఉన్నటువంటి మెరుపు మిగిలిన లోహాలకు ఉండదు. అంచేత చంపకేషు సువర్ణత్వం కాంతిముక్తా ఫలేషు చ యథేక్షుఖండే మాధుర్యం ఔదార్యం సహజం తదా. చంపకము అంటే సంపెంగ పువ్వు, సంపెంగ పువ్వు రంగు మంచి రంగు, సంపెంగ పువ్వులో ఉన్నటువంటి మంచి రంగు, అలాగే ముత్యాలలో ఉన్నటువంటి కాంతి, అలాగే ఇక్షుఖండం సంపెంగ పువ్వులలో మంచి రంగు, ముత్యాలలో తెల్లనైన కాంతి, అలాగే చెరుకు గడలో తీపిదనము, ఔదార్యము కూడా సహజమే కదా, సహజ సిద్ధమైనటువంటివి, పుట్టుకతో వచ్చినటువంటివి కదా అని చెప్పి ఆ రాజుగారిని పొగిడి ఆ బ్రాహ్మణుడు ఇంటికి వెళ్ళిపోయాడు. ఈ ప్రకారంగా అంత అమూల్యమైనటువంటి రత్నాలని ఇచ్చినటువంటి ఆ రాజుగారి ఔదార్యం నీకు ఉంటే నువ్వు ఈ సింహాసనం ఎక్కడానికి అర్హుడివి, లేకపోతే కాదు అని చెప్పి ఆ బొమ్మ భోజరాజుని పంపించేసింది. ఇలా ఒకరోజు విక్రమార్కుడు మహారాజు పరిపాలన చేస్తూ ఉన్నప్పుడు ఆ రాజ్యంలో ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. ఆ బ్రాహ్మణుడు సకల విద్యా సంపన్నుడు, 4 వేదాలు, వేదాంగాలు, శాస్త్రాలు బాగా చదువుకున్నాడు, మంచి పండితుడు. అయితే అతనికి సంతానం లేదు. సంతానం లేకపోతే పెద్ద బాధ. ఆడపిల్లలైనా మగపిల్లలైనా పిల్లలనే వాళ్ళు ఉండాలి. అపుత్రస్య గతిర్నాస్తి అని చెప్పి చెబుతూ ఉంటారు. పుత్రుడే కాదు పుత్రికలు కూడా. పుత్రుని వలన ఉత్తర క్రియలు జరుగుతాయి. పితృదేవతలకి అనేకమైనటువంటి పిండోదకాలు మొదలైనటువంటి కార్యక్రమాలు మగపిల్లవాడి వలన జరుగుతాయి. అది ఒక రకమైనటువంటి ప్రయోజనం. అలాగే ఆడపిల్ల పుడితే ఆడపిల్లకి వివాహం చేస్తూ కన్యాదానం వలన అతనితో పాటు 10 తరాలు వెనక వాళ్ళు, 10 తరాలు ముందు వాళ్ళు కూడా శాశ్వతంగా బ్రహ్మలోకంలో నివసిస్తారు అని చెప్పి మనకి వివాహ మంత్రాలు చెప్తున్నాయి. మయా సహ దశపూర్వేషాం దశాపరేషాం శాశ్వత బ్రహ్మలోకే నివాస సిద్ధ్యర్థం ఇమాం కన్యాం ప్రదాస్యామి అని చెప్పి మనకి వివాహ మంత్రం చెప్తుంది. ఇంతేకాకుండా కన్యాదాన సమయంలో ధర్మ ప్రజార్థం గృణీమహే అంటాడు ఆ పెళ్ళికొడుకు. అంటే ధర్మబద్ధమైన సంతానాన్ని పొందడం కోసమే ఈమెను వివాహం చేసుకుంటున్నాను అని. ఈ రకంగా కొడుకులు పుడితే ఉత్తర క్రియలు జరుగుతాయి కాబట్టి కొడుకులే కావాలి అని చెప్పి కోరుకుంటారు, వంశోద్ధారకులు కావాలి అని.
కానీ ఈ బ్రాహ్మణుడికి సంతానం లేదు. ఇది చాలా పెద్ద విచారం అయిపోయింది ఆయనకి. విచారం అయిపోయి ఇంకా ఆలోచిస్తున్నాడు, ఏం చెయ్యాలి ఏం చేయాలి. అతని భార్య పుత్రులు లేకపోతే ఉత్తరగతులే లేవని చెప్తూ ఉంటారు కదా, కాబట్టి మనకి సంతానం లేదు, ఏదైనా ఒక యజ్ఞయాగాది క్రతువులో లేదా ఏదైనా భగవంతుణ్ణి ధ్యానం చేయడమో ఏవైనా చెయ్యమని చెప్పి భర్తకి చెప్పింది. అపుత్రస్య గతిర్నాస్తి స్వర్గో నైవ చ నైవ చ తస్మాత్ పుత్రముఖం దృష్ట్వా భవేత్ పశ్చాత్ తాపసః. పుత్రులు లేకపోయినట్లయితే ఉత్తమ గతులు లేవు, కాబట్టి స్వర్గం కూడా నైవచ నైవచ లేదు లేదు అంటుంది, స్వర్గం కూడా లేదు అని ఖచ్చితంగా చెప్తోంది. అపుత్రస్య గతి నాస్తి స్వర్గోపి నైవ నైవ, స్వర్గం కూడా లేదు అని చెప్పి చెప్తున్నారు. ఇంతేకాకుండా తస్మాత్ అందువలన పుత్రుల యొక్క ముఖం చూడకుండా మహర్షులైనటువంటి వాళ్ళు కూడా వాళ్ళు వనాలకు వెళ్ళరు, వానప్రస్థానికి వెళ్ళరు అని చెప్పి చెప్తూ ఆవిడ భర్తకి ఏదైనా మీరు ఒక ఉత్తమమైనటువంటి అనుష్ఠానం చెయ్యండి అని చెప్పి చెప్పింది. చెప్పేసరికి ఆ భర్త కూడా నిజమే నువ్వు చెప్పిన మాట అని చెప్పి చెప్తూ, ఎవరైనా సరే చిన్నవాళ్ళైనా వాళ్ళు చెప్పినటువంటి మాట వినాలి. ఉత్తమమైనటువంటి మాట చిన్న పెద్ద తేడా లేదు, వినాలి. అలాగే పెద్దవాళ్ళు చెడ్డ మాట చెప్పినా కూడా వినకూడదు అని చెప్పి చెప్తూ, సరే ఏదైనా సరే పరమేశ్వరుని యొక్క వరప్రసాదం లేకపోయినట్లయితే ఏది మనకి సిద్ధించదు, కనుక నేను ఆ శివుణ్ణి పూజ చేస్తాను అని చెప్పి ఆ శివుడికి గురించి కొంత ఆయన అఘోర మంత్రాలతోటి ఆయనకి శివుడికి యజ్ఞం చేశాడు. చేసిన తర్వాత కొంతకాలానికి ఆ శివుడు ప్రత్యక్షమయ్యాడు కలలో. ప్రత్యక్షం అంటే కలియుగంలో కలల్లోనే తప్ప నిజంగా మనకి ప్రత్యక్షం కావడం అనేది జరగదు. ఇది యుగ ప్రభావం కాబట్టి. కనుక ఆ కల్లో ప్రత్యక్షమై, ఓ బ్రాహ్మణుడా, నువ్వు కొన్ని రోజుల పాటు నువ్వు యజ్ఞం చెయ్యి, రుద్రాధ్యాయంతో నువ్వు యజ్ఞం చెయ్యి, అభిషేకం చెయ్యి, చేస్తే తప్పకుండా నీకు సంతానం కలుగుతుంది అని చెప్పి చెప్పాడు ఆ పరమేశ్వరుడు కల్లో. చెప్పేసరికి వెంటనే తెల్లారి లేచి చాలా సంతోషపడ్డాడు. మనకి మంచి కల వస్తే ఆనందం కలుగుతుంది, చెడు కల వస్తే దుఃఖం కలుగుతుంది, బాధ కలుగుతుంది. కనుక ఇది మంచి కల కాబట్టి పొద్దున్నే లేచి తన కార్యక్రమాలు చేసుకొని, కొంతమంది పెద్దలైనటువంటి వాళ్ళు, జ్ఞానం తెలిసినటువంటి వాళ్ళు వాళ్ళ దగ్గరకు వెళ్ళి తన స్వప్న వృత్తాంతాన్ని చెప్పాడు. చెప్పేసరికి వాళ్ళు, నీకు వచ్చినటువంటి కల చాలా మంచిది, బ్రాహ్మణుడు, తర్వాత ఋషులు, తర్వాత ఇంకా బ్రహ్మచారి, వీళ్ళంతా కనుక కలల్లో వచ్చినట్లయితే అది నిజమవుతుంది, ఆ కలలో చెప్పిన ప్రకారంగా నువ్వు చెయ్యి అని చెప్పి చెప్పారు. చెప్పేసరికి అతను వెంటనే ఆ రుద్రసూక్త ప్రకారంగా, రుద్రాధ్యాయం ప్రకారంగా ఆ శివుణ్ణి గురించి అభిషేకం చేయడం మొదలుపెట్టాడు. ఆ రుద్రాధ్యాయం ప్రకారంగా అతడు శివుణ్ణి పూజ చేస్తున్నాడు. ఆ రుద్రాధ్యాయ ప్రకారంగా అభిషేకం చేసినట్లయితే కోరికలు తీరుతాయి అని చెప్పి మనకి ధ్యాన శ్లోకం చెప్తోందన్నమాట. ఆపాతాళ నభస్థలాంత భువన బ్రహ్మాండమా విస్ఫురత్ జ్యోతిస్ఫాటికలింగమౌళి విలసత్పూర్ణేందువాంతామృతైః అస్తోకాప్లుతమేకమీశమనిశం రుద్రానువాకాన్ జపన్ ధ్యాయేదీప్సిత సిద్ధయే ధ్రువపదం విప్రోభిషించేత్ శివం అని అంటూ ఆయన అభిషేకం చేయడం మొదలుపెట్టాడు శివుడికి. తర్వాత విషయాన్ని తర్వాత భాగంలో చెప్పుకుందాము. నమస్కారం.